నమస్తే, మీరు చూస్తున్నది నిజాన్ని నిర్భయంగా నివేదించే వేదిక మీ NEWS NEST. ఇక్కడ మనం కేవలం వార్తలే కాదు, నిజాయితీగా నిజాలు చర్చిస్తాం. రైతుల ఆవేదనల నుంచి యువత ఆశయాల దాకా, మహిళల సమస్యల నుంచి ప్రభుత్వ పాలన పట్ల ప్రజల అభిప్రాయాల వరకు, జాతీయ స్థాయి నుండి తెలుగు రాష్ట్రాల నాడికి సంబంధించిన ప్రతి అంశాన్ని నిజంగా నిష్పక్షపాతంగా, నిజాయితీగా, లోతుగా విశ్లేషిస్తాం. రాజకీయాలు అబద్ధాలు చెబుతున్నప్పుడు మేము ఆలోచింపజేసేలా నిష్పక్షపాతంగా మాట్లాడతాం. ప్రచారాలు పుకార్లతో వ్యాపిస్తున్నప్పుడు మేము ప్రమాణాలతో నిజాయితీగా మీ ముందుకు వస్తాం. NEWS NEST మేము కాదు, మీరు, మీ ఆలోచనలు, మీ ప్రశ్నలు, మీ నిజాల కోసం పోరాటం, అదే NEWS NEST అసలైన శక్తి. ప్రగతిని కోరుకునే ప్రతి పౌరుడికి ఇది ఒక వేదిక. మీరు కూడా భాగస్వాములు అవ్వాలంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. నిజం కోసం ఓ గళం కావాలంటే NEWS NEST ప్రజల గొంతు, ప్రజల వేదిక. షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేపించండి, కామెంట్ చేయండి. నమస్కారం.